Thank you.
వెళ్ళండి, బాగుంటుంది, తప్పులేదు, వెళ్తాం బెటర్ యాక్చువల్. అంటే రేపు సాయంత్రం, రేపే
ఫ్రైడే ఈవినింగ్ పోదామా? వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కుంటే నైట్ పోయి కూడా మంచిది.
తెనాల్లోనే ఉంటారు. తెనాలిలో అటు పక్కనే పక్కనే మా అంటే గంట ప్రయాణం, గంట గంటన్నర.
అదే పక్కనే ఉన్నారు కాబట్టి.
జాగ్రత్త పడతారు.
ఓకే ఓకే అన్న. తెలుసా మీరు?
ఈ కారు తీసుకుని వచ్చాడు దూరం. దీపక్, నీ కారు దొరికింది చూడు.
సార్ ఇవాళ నా బాగా చేస్తారు.
అరే మైకిటు
కింద పెట్టారు.
వద్దు, అటు నుంచి మన సిగ్నల్స్ రావట్లేదు అటువైపు. ఎక్కువ
ప్రారంభించచ్చా?
ఒక్క నిమిషం. హలో.
చేస్తాను.
అందరికీ నమస్కారము. Telugu Desam Party శాసన మండలి సభ్యులమందరము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతాం జరుగుతుంది. మొదటి రోజు చట్టసభలో ఈరోజు మళ్ళా ప్రారంభము. మహాభారతంలో చెప్పినట్టు ఏ విధంగా కౌరవ సభ అనేది మళ్ళా ఈరోజు కూడా శాసనసభలో కంటిన్యూ అయింది. మా సభ్యుడు స్వామి గారిని దళితుడా అని చెప్పి కులంతో ఏ విధంగా దూషించినారో మళ్ళా ఈరోజు కూడా బాధాకరం అందరికీ తెలుపుతున్నాము. Telugu Desam Party సభ్యులు అందరూ ఈ దూషణలు పడేది కేవలము ప్రజల కోసమే అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. సంస్కారం లేకుండా అధికార పక్షంలో ఉండే వాళ్ళు మాట్లాడుతున్నారు. కౌరవులు కాదు రాక్షసుల్లాగా మారిపోయినారు అని చెప్పి మేము బాధతో తెలుపుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ తరపున దాదాపు ఇరవై ఒక్క అంశాల మీద చర్చించాలా ప్రజల కోసము అని చెప్పి మేము ఈరోజు బీఎస్సీలో పెడతాం జరిగింది. కానీ ఈ ప్రభుత్వము భయపడి కేవలం ఆ ఇరవై ఒక్క ఇరవై ఒక్క వాటిల్లో రెండే ఒప్పుకున్నారు అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. మేము పదిహేను రోజులు సభని నడపాలా, ప్రజల సమస్యల మీద చర్చ పెట్టాలా అని అంటే కేవలం ఐదు రోజులు సభ పెట్టి మమా అనిపించుకొని తప్పించుకోని పోవాలా అని ఈ ప్రభుత్వము భావిస్తుంది అని చెప్పి తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు లోకేష్ గారు యువత ఇష్యూస్ మీద గట్టిగా పోరాడి మేము ఒక వాయిదా తీర్మానం కూడా శాసన మండలిలో ఇవ్వటం జరిగింది. యువతకి ఈరోజు ఉద్యోగాలు లేవు, రకరకాల కష్టాల్లో యువత ఉండరు. ఈ ప్రభుత్వము రాకముందు ఎలక్షన్స్ లో వైసీపీ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలోనే రాసినారు, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇస్తాము అని చెప్పి చెప్పి మూడు సంవత్సరాలు దాటిపోయినా కానీ ఇప్పటికీ అది ఫుల్ఫిల్ చేయలేదు. ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారో ఒకసారి మేము ప్రజల దృష్టికి తేవాలనుకుంటున్నాం. గవర్నమెంట్లో ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు లేవు. ఏ విధంగా యువతకి భవిష్యత్తు ఉంటది అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. అందుకనే జాబ్ క్యాలెండర్ అని ఒకటి ఇచ్చినారు, అది జాబ్లెస్ క్యాలెండర్ గా మారిపోయింది అని చెప్పి మీకు తెలుపుకుంటూ ఈ రోజు దాదాపు గంట సేపు మేము అందరము పోరాడి లోకేష్ గారి లీడర్షిప్ లో ప్రభుత్వ మెడకాయ వంచి ఈ సబ్జెక్ట్ టేకప్ చేసే విధంగా వాళ్ళ దగ్గర కమిట్మెంట్ తీసుకున్నాము. రాబోయే రోజుల్లో ఈ ఇష్యూ మీద డిస్కస్ చేస్తారని చెప్పి వాళ్ళు ఒక కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వము ఎలక్షన్స్ లో ఏమేమి జగన్మోహన్ రెడ్డి గారు మాటలు ఇచ్చినారు, మేము రాగానే అన్నీ ఫుల్ఫిల్ చేస్తాము అని చెప్పి ప్రతి ఊరు ఊరు ఎలక్షన్ క్యాంపెయిన్ లో మేము ప్రతి జాబ్ ఫుల్ఫిల్ చేస్తాము అని చెప్పి చెప్పినారు. అదేవిధంగా ప్రత్యేక హోదా కూడా మేము సాధిస్తాము అని చెప్పి ఆ రోజు ఎలక్షన్స్ లో చెప్పటం జరిగింది. సో ఎలక్షన్స్ లో ఇవన్నీ అబద్ధాలు చెప్పి ప్రజలకి ఓట్లేపించుకొని ఈ రోజు మూడున్నర సంవత్సరాలు దాదాపు కావస్తున్నా గానీ ఉద్యోగాల గురించి మాటలు లేవు, ప్రత్యేక హోదా గురించి మాటలు లేవు. ఏ విధంగా ప్రజల్ని ఆంధ్ర రాష్ట్రాన్ని మోసం చేశారో ఒకసారి దయచేసి గమనించాలా అని చెప్పి తెలుపుకుంటున్నాను. కానీ వీళ్ళు సాధించింది ఏంది అని అంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి రెండు మూడు నెలల్లో ఎవరెవరు ఇన్వెస్ట్మెంట్ టీడీపీ టైంలో పెడతాము అని చెప్పి ఒప్పుకున్నారో వాళ్ళందరినీ పిలిచి మీతో మళ్ళా మేము రివ్యూ చేస్తాం అగ్రిమెంట్స్ అని చెప్పి ఒక లక్ష ఎనభై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఈ రాష్ట్రం నుంచి మేము పెట్టము అని చెప్పి పారిపోయిన వాస్తవం మరొకసారి ప్రజలందరికీ గుర్తు చేస్తున్నాము. పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా మేము ఈ రాష్ట్రంలో ఉండలేము, ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయింది.
మళ్ళా కరెంట్ రంగంలో పీపీఏ రివ్యూస్ అని చెప్పి కంపెనీలందరినీ పిలిచి వాళ్ళని ఇబ్బందులు పెట్టి కేంద్ర ప్రభుత్వం కూడా చేసి చెప్పింది మీరు చేసేది తప్పు, ఈ విధంగా చెయ్యొద్దు అని అంటే వాళ్ళ మాట కూడా వినకుండా ఈ రోజు పూర్తిగా కరెంట్ రంగాన్ని కుదేలు చేసేశారు, నష్టాల్లోకి నెట్టేశారు అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం చెప్తే వినరు, ఇంటర్నేషనల్ కంపెనీస్ రిక్వెస్ట్ చేస్తే వినరు, ఇంటర్నేషనల్ గా కొన్ని ప్రభుత్వాలు కూడా ఇది చేసేది తప్పు అని చెప్పి చెప్పినారు. అది అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఒక్క ఆంధ్ర రాష్ట్రాన్నే మీరు గబ్బు పట్టియటం లేదు, దేశానికి చెడ్డ పేరు తెస్తున్నారు అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం వీళ్ళని హెచ్చరించినా కానీ ఇనే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. కొందరు కొందరైతే ఇండస్ట్రియలిస్ట్ ని ఏ విధంగా వీళ్ళు బాధ పెట్టినారు అని అంటే ఇక్కడ ఆర్థిక ఉగ్రవాదులు ఉండారు ఈ రాష్ట్రంలో, మేము ఇన్వెస్ట్మెంట్ ఈ రాష్ట్రంలో చేయము అని చెప్పి పారిపోయిన వాస్తవాలు ఈ రోజు నేను తెలుపుకుంటున్నాను. ఈ కంపెనీలందరినీ పర్సంటేజీలకి కమిషన్లకి ఇబ్బందులు పెట్టినారు. ఇప్పుడు ఒక అట్మాస్ఫియర్ ఏమని వచ్చింది అని అంటే ఈ రాష్ట్రంలో మేము కొత్త కంపెనీలు రావటం లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు వీళ్ళు ఇవ్వరు, ప్రైవేట్ రంగంలో అందరూ పారిపోయి వెళ్ళిపోయినారు, ఎవరు కొత్తగా రావటం లేదు. సో యువత భవిష్యత్తు ఏంది అని చెప్పి సూటిగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము మేము ప్రశ్నిస్తున్నాము. అంటే యువతకి భవిష్యత్తు లేని పరిస్థితి, మీరు ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంటే ఎందుకు మీరు నిరుద్యోగ భృతి ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టినది ఎందుకు మీరు రద్దు చేశారు అని చెప్పి మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఎవరన్నా జవాబు చెప్పగలుగుతారా దీనికి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. అది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. యువత భవిష్యత్తు ఏంది అని అంటే రైళ్లు కింద ఆత్మహత్య చేసుకోవటం, మరొకరు ముందు మింగి ఆత్మహత్య చేసుకోవటం, మరొకరు ఫ్యాన్కి కట్టేసుకొని ఆత్మహత్య చేసుకోవటం. యువత భవిష్యత్తు ఈ రోజు రాష్ట్రంలో ఏ విధంగా మారిపోయింది, ఒక ఫ్యూచర్ లేదు అని ఒక నిరాశ నిస్పృహలోకి యువత వచ్చేసారు. కానీ ఈ ప్రభుత్వానికి ఏ విధమైన చిత్తశుద్ధి లేదు. ఇన్ని ఇన్ని ఆత్మహత్యలు జరుగుతుంటే కనీసము తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టిన నిరుద్యోగ భృతి అన్న స్టార్ట్ చేయొచ్చు కదా, అది వాళ్ళ చేతిలో ఉంది కదా. ఉద్యోగాలు మీరు ఇవ్వలేరు, ఉన్న వాళ్ళని భయపెట్టి తరిమేశారు. ఎటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చిందో ఒకసారి దయచేసి అందరు గమనించాలి. ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, యువతకి భవిష్యత్తు లేదు. ఎటువంటి పరిస్థితిలో మన రాష్ట్రం ఉందో ఒకసారి ప్రజలు గమనించాలా, సరైన జవాబు ఈ ప్రభుత్వానికి చెప్పాలా అని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం. Thank you. Next.
నాది లేదు, నేను చెప్తా, మన వాళ్ళు చెప్తారులే. నేను దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా మాడతాను. ఈ సబ్జెక్ట్ గురించి నేను శాసనమండలిలో చర్చ అయిన తర్వాత మాడతాను. Thank you.
Thank you.
ఇదే.
ఇంగ్లీష్ బాగానే మారుతావు కదా.